హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే వచ్చిందండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి ఈ వీడియో కింద ఉన్న బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాలలో కరువులు తీరా వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో అయితే ఒకదాని తర్వాత మరొకటి అల్పపీడనం ఏర్పడుతూనే ఉంది. దీంతో ఇప్పట్లో ముసురు ఆగదు, వర్షాలు తగ్గేలా లేవు అనే పరిస్థితి కనిపిస్తుందని వాతావరణ శాఖ విభాగం వెల్లడించింది. తెలుగు రాష్ట్రాలలో మరో 2 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని భారత వాతావరణ శాఖ విభాగం వెల్లడించింది. తెలంగాణలో కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలలో ఉరుములు మెరుపులతో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెబుతోంది. బలమైన ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఈ రోజున మన్యం, అల్లూరి, ఏలూరు జిల్లాలలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు జిల్లాలలోని కొన్ని ప్రాంతాలలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. కాగా 4 రోజులుగా ముసురు ఏకదాటిగా పడుతుండటంతో రెండు తెలుగు రాష్ట్రాలలో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. అదేవిధంగా బ్యారేజీల్లోకి భారీగా వరద నీరు పోటెత్తుతుంది. భద్రాచలం దగ్గర గోదావరి వరద ప్రవాహం 48 అడుగులకు చేరింది. దీంతో రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. వరద పోటు మరింత పెరుగుతుందని అధికారులు చెబుతున్నారు. దిగువ పోలవరానికి 11,00,031 క్యూసెక్కుల నీళ్లు వెళుతున్నాయని, వరద వెళుతుందని ప్రకటించింది వాతావరణ శాఖ. తెలుగు రాష్ట్రాలతో పాటుగా దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముంబైలో అయితే కుంభవృష్టి కురుస్తుంది. భారీ వర్షాలకు ముంబై నగరం స్తంభించిపోయింది. వాతావరణ శాఖ ముంబై, పూణేకి ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేసింది. అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఇక దక్షిణ కర్ణాటక, కోస్తా కర్ణాటకకు భారీ వర్ష సూచన చేశారు. కేరళలోని కొట్టాయం జిల్లాలో కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. చెన్నై సహా తమిళనాడులోని కొన్ని ప్రాంతాలలో వచ్చే 3 రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురవనున్నాయి. కొంకణ్, గోవా, గుజరాత్, ఒడిశాలో 12 సెంటీమీటర్లకు మించి అతి భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. పంజాబ్, రాజస్థాన్, హర్యానా, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్లో కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో బలమైన తుఫాను ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఈ మేరకు రెడ్ అలర్ట్ను జారీ చేశారు. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలతో పాటుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆయా రాష్ట్రాల వారీగా జిల్లాలలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు సంబంధించిన వెదర్ బులెటిన్ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.